అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
తాడేపల్లిగూడెం నుంచి వచ్చాము.
తాడేపల్లి నుంచి వచ్చారా?
తాడేపల్లిగూడెం నుంచి వచ్చాం.
మా ఎవరి డైరీ ఫామ్లోకి వచ్చారు?
గోపి dairyfarm వచ్చాం బాబు.
ఎలా ఇచ్చారన్న గేదెలు? మంచి
లక్ష ఇరవై ఒకటి, ఎనభై వేలు ఒకటి.
బాగానే ఉన్నాయన్న గేదెలు?
బాగున్నాయమ్మ గేదెలు, గేదెలు బాగున్నాయమ్మా.
బాగున్నాయి గేదెలు, బా బాగా నచ్చినాయి.
పాలు అవి చూసుకున్నారా?
అన్నీ చూసుకున్నాం, బాగానే
చూసుకున్నాం.
రేట్ అయ్యే అనుకూలంగా ఉన్నా మీకు?
బాగుందమ్మా, బాగానే.
బాగుందండి, అన్నీ బాగున్నాయి
ఓకే అన్న.
ఓకే, సరే అమ్మా.
చక్కగా.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనకి ఇక్కడ వీళ్ళైతే రాజమండ్రి దగ్గర నుంచి గోపి dairyfarm వాళ్ళు మనకి వీడియో పంపించారండి, కొత్తూరు విలేజ్ నుంచి. వీళ్ళ దగ్గర అయితే ఇద్దరు రైతులు అయితే వచ్చి అయితే రెండు గేదెలు అయితే కొనుగోలు చేశారంట. వాటి రేట్లు కూడా చెప్పడం జరిగింది కదా, ముందు వీడియోలో అయితే చూసారు కదా. వీళ్ళ దగ్గర అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పి మనకి ఈ వీడియో అయితే గోపి dairyfarm వాళ్ళు పంపించారండి. రేట్ల విషయానికి వస్తే తొంభై వేల నుంచి అయితే లక్ష ముప్పై వరకు ఉంటాయంటండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, milk కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకైతే ఈ వీడియో పంపించడం జరిగింది. పాల విషయానికి వస్తే రోజుకొచ్చేసి పది లీటర్ల నుంచి పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంటే వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు అయితే కంపల్సరీగా కూడా అక్కడ మూడు పూటలు కూడా అక్కడ మీరు ఉండి పాలు చెక్ చేసుకోవాలండి. నాలుగు దారాలు వస్తున్నాయా లేదని చూసుకోవాలి. మీరే జాగ్రత్తగా స్వయంగా మీరు చూసుకుంటే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకి చెప్పడం జరిగింది. ఎనీ టైం కూడా వీళ్ళ ఫామ్లో అయితే బఫెలోస్ అయితే ఉంటాయని చెప్పారు. మీరైతే వీడియో కాల్ కూడా, వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. అట్లాగే వారం పది రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మీకు కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఆంధ్ర కావచ్చు, haryana, గుజరాత్, రాజస్థాన్, తెలంగాణ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా ఈ ఫామ్ వాళ్ళు అయితే మనకి చెప్పడం జరుగుతుంది. ఇంకా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తామని కూడా చెప్పారు. మీరు తీసుకునే గేదెల కెపాసిటీని బట్టి అయితే అక్కడ వెహికల్స్ ఉంటాయంటే అక్కడికి వెళ్ళాక ట్రాన్స్పోర్టేషన్ డీటెయిల్స్ అయితే అక్కడైతే డైరెక్ట్ అయితే మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద నెంబర్ ఉంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.